హలో మిత్రులారా, welcome back to our channel.
ఈరోజు మీకోసం ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను. అదే పొటాటో తోటి కట్టా మీఠా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఏంటి ఆలూతోటి కట్టా మీఠా అనుకుంటున్నారా? ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఇంట్లో వాళ్ళు అయితే ఖచ్చితంగా ఇష్టపడతారు. అంత టేస్టీగా బెస్ట్ స్నాక్ ఐటెం ఈ కట్టా మీఠా. మరి ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా ఇలా మూడు ఆలూని తీసుకోవాలి. ఇలా మనము కట్ చేసుకొని స్లైసెస్ లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మనము ఒక సిక్స్ స్లైసెస్ వరకు తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పొడవుగా సన్నగా కట్ చేసుకున్నానో. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి స్నాక్ ఐటమ్ అనేది చాలా చక్కగా వస్తుంది. ఇలా కట్ చేసుకొని దీన్ని మనం ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ వరకు బాగా వాష్ చేసుకోవాలి. ఫస్ట్ నేను ఇక్కడ ఆల్రెడీ వాటర్లో వేసుకున్నాను. ఇలా వాటర్లో వేసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకున్న తర్వాత మరొకసారి ఇలా ఫ్రెష్ వాటర్లోకి తీసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల దీంట్లో ఉన్న స్టార్చ్ అంతా కూడా క్లియర్గా వెళ్ళిపోతుంది. అలాగే మనకి ఇవి క్రిస్పీగా వస్తుంది. ఇలా నీట్గా త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఒక వైట్ క్లాత్ తీసుకొని ఇలా కాటన్ క్లాత్ తీసుకొని దాని మీద అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక పది నిమిషాల వరకు దీన్ని మనం చక్కగా డ్రై అవ్వనివ్వాలి. వాటర్ అనేది అస్సలు ఉండకుండా ఇలా మొత్తం కూడా వాటర్ అంతా వెళ్ళిపోయేలాగా డ్రై చేసుకోవాలి. ఇలా ఒక పదిహేను నిమిషాలైన తర్వాత చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఎండిపోయాయో. ఈ విధంగా ఎండిపోవాలి. ఇలా వీటిని డ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ని వేసుకోవాలి. ఇలా మనం షుగర్ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకుని దీన్ని మనం పక్కకు పెట్టేసుకోవాలి. ఇంతకుముందు మనం డ్రై చేసి పెట్టుకున్న పొటాటో ఉంది కదా, అది వేడివేడి ఆయిల్లో వేసుకొని ఇలా హై ఫ్లేమ్ పెట్టుకొని మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం బాగా ఫ్రై చేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు ఇలా క్రిస్పీగా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేయించుకోకూడదండి. ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా వీటిని అన్నిటినీ కూడా ఫ్రై చేసుకొని ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ఇలా కొద్దిగా బాదం పప్పుని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పొటాటోస్లోకి వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా జీడిపప్పుని కూడా ఇలా ఫ్రై చేసుకొని వేసేసుకోవాలి. అలాగే కిస్మిస్ని కూడా వేసేసుకోవాలి. ఇక్కడ మరి ఇంకా టేస్టీగా ఉండడానికి నేను పల్లీలని కూడా వేస్తున్నాను. ఇలా ఫ్రై చేసుకొని వీటిలో వేసేసుకొని లాస్ట్లో మనం కొద్దిగా కరివేపాకుని కూడా ఫ్రై చేసుకొని దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము కొద్దిగా ఉప్పుని వేసేసుకోవాలి. అలాగే ఇంతకుముందు పౌడర్ చేసి పెట్టుకున్న షుగర్ని కూడా వేసేసుకోవాలి. ఇలా ఈ రెండు కూడా వేసుకొని మనము బాగా వీటిని మిక్స్ చేసుకోవాలి. షుగర్ అలాగే సాల్ట్ కూడా దీంట్లో బాగా మిక్స్ అయిపోవాలి. ఇలా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఆలు కట్టామిఠా రెడీ అయిపోయింది.
ఇలాంటి స్నాక్ ఐటమ్స్ మనం ఎక్కడికైనా ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడు ఇలా చక్కని స్నాక్ ఐటమ్స్ చేస్తే అందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఈసారి మీరు ఈ పొటాటోస్ తోటి ఇలా మిక్చర్ కట్టా మీఠాని ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో చూసి మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మధు గ్రేస్ఫుల్ బైట్స్ ఛానల్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఇంకా ఏదైనా కొత్త వంటకం కావాలి అంటే మాత్రం మధు గ్రేస్ఫుల్ బైట్స్ ఛానల్లో కామెంట్ చేయండి. మీకోసం తప్పకుండా ఆ వంటకం చేసి చూపిస్తాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.